దినోత్సవం బాబా.
గణతంత్ర దినోత్సవం.
అదేనండి గణతంత్ర దినోత్సవం. ఎవరికి వచ్చింది స్వతంత్రం?
ప్రజలకు.
ఎవరికి వచ్చింది చెప్పు? నీకొచ్చిందా?
అలా.
నీకొచ్చిందా? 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 ఉండడానికి గూడు లేడు, తినడానికి తిండి లేదు, తొడగడానికి బట్టలు లేవు.
నారాయణ.
నా కొడుకులారా, రే ఓ రాజకీయ నాయకులారా, తొక్కి ఇడుస్తా ఇను, తిత్తి తీస్తా ఇను. రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్డు, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బసవన్న. ఎనిమిది మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. ఎవడివే బాబాయ్? ఎవరైనా ఒక అగ్గులు ఇవ్వండి. దొంగ నా కొడుకు.
ఇగో వెనక అయ్యేస్తాను. అయ్యి అది పెట్టి తాగుతాం లైవ్ లో.
అగ్గులు ఇవ్వండి బాయ్ ఓవర్.
అది వెనక ఫ్రెండ్ స్టైలే కానీ రజనీకాంత్ లెవెల్.
రా నా కొడుకులారా, మీదికి ఒక్కనన్నా పంపకపోతే నా అయ్యకు నేను ముట్టాలి. రాండ్రో, ఎంత ఇచ్చిండ్రా? ఐదు వందల ఒక కోటరా బిర్యానీ పొట్లమా? ఐదు వేల. రండి నా కొడుకులారా, రండి రండి. ఇది బుగ్గా మీద పెట్టిందనుకో, అద్దం చూసినప్పుడల్లా నా పేరే జ్ఞాపకం వస్తుంది. ఈడ పెడితే నా స్టైల్ వేరు, ముట్టడానికి నా స్టైల్ వేరుంటది. నా స్టైలే సపరేటు. నా భార్య ముందు చాలాసార్లు భయపడ్డది. టిఆర్ఎస్ వాళ్ళు నా ఇంటికి పోతే నా భార్య భయపడ్డది. నేను పోయే వరకు ఒక్క కొడుకు లేడు.
పరారు.
పుచ్చకాయలు కోసే కత్తి ఇంట్లో పెట్టుకొని తిరిగిన బటన్ షర్ట్స్ బటన్.